ఈ డీకేటీ ల్యాండ్స్ ఏవైతే కనుక పాతగా ఇచ్చుంటారో వాటికి సంబంధించిన వాటిని నకిలీకి తయారు చేసి దాన్ని ఒరిజినల్ గా చలామణి చేస్తూ చాలా వరకు మనకు లా అండ్ ఆర్డర్ ఇష్యూ కానీ లేకపోతే కనుక కొంతమంది వ్యక్తులకు ఆర్థికంగాను నష్టం జరిగే రకంగా కొంత ఒక ముఠా వర్క్ చేస్తుంది అన్నటువంటి విషయము మన నోటీస్కి వచ్చింది. అందులో భాగంగానే ఈ రమణమ్మ అనే ఒక ఆమెకు తన స్థలాన్ని వేరే వాళ్ళు నకిలీ చేసి అమ్మినారు అన్నటువంటి విషయము తహసీల్దారు రూరల్ టౌన్ వాళ్ళకి ఇస్తే కనుక వాళ్ళు వెరిఫై చేసి దీనికి సంబంధించినటువంటిది ఏదైతే ఉన్నదో ఇది వాళ్ళకి ఇచ్చినటువంటిది ఏదే నకిలీ ఇళ్ల స్థలము అన్నటువంటిది తెలిపినారు. దాని మీద ఒక కేసు రిజిస్టర్ చేసి అందులో ముద్దాయిలైనటువంటిది దాసరి రత్నమ్మ, పొట్టి ప్రసాద్, పొట్టి జైపాల్ అన్నటువంటి వాళ్ళను అరెస్ట్ నిన్న మధ్యాహ్నం 2 గంటలప్పుడు మన బద్వేలు టౌన్ సిఐ గారు తర్వాత వాళ్ళ స్టాఫ్ ఎస్ఐలు అరెస్ట్ చేయడం జరిగింది. సో వాళ్ళను విచారిస్తే గనుక ఈ నకిలీ పట్టా ఎక్కడి నుంచి వచ్చింది ఏమని విచారిస్తే గనుక దీనికి సంబంధించి రామాంజుల ఓబులేసు అలియాస్ కుమార్ అని చెప్పేసి ఇతను వచ్చేసి విఆర్ఓ. ఈయన పట్టా పాస్బుక్లు కానీ తయారు చేయడము, దాని సంతకాలు చేయడము, దానికి సంబంధించిన సీల్స్ వేసేయడము ఇవన్నీ చేస్తారు. దీనికి సంబంధించినటువంటిది ఇతనికి సహకరించే వాళ్ళు పిల్లి భాస్కరు, తర్వాత మన్యం బాబురావు, బత్తిన శంకర్రావు, బత్తిన రవిశంకరు, కాడి చిన్న సుబ్బయ్య వీళ్ళందరూ కూడా ఇతనికి సహకరించి అంటే రెవెన్యూలో ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి కొంచెం రికార్డ్స్ ను కూడా కొద్దిగా మార్పులు చేయడము ఇవన్నీ చేసి వీళ్ళు ముఠాగా ఏర్పడి వీళ్ళని చేసి చేయడం జరిగింది. ఇవన్నీ కూడా వీళ్ళను అరెస్ట్ చేసి విచారించినప్పుడు ఎక్కడ తయారు చేస్తున్నారని చెప్పేసి అంటే ఈ షేక్ బాబ్జాన్ అని చెప్పేసి కడప బాబు ప్రింటర్స్ ఇతను తయారు చేసి వీళ్ళకి ఇస్తున్నాడు. గత 2.5 సంవత్సరాల నుంచి ఏవి సీల్స్ కానీ లేకపోతే ఇంకా ప్రింటింగ్ కావాల్సినటువంటి పట్టాదారు పాస్బుక్లు కానీ, తర్వాత నివేశ పత్రాలు కానీ, లేకుంటే హౌస్ పట్టాలు కానీ ఇవన్నీ కూడా వాళ్ళ ప్రింటింగ్ ప్రెస్ లోనే ప్రింట్ చేసేవారు. మళ్ళీ తర్వాత అతనికి స్టాంపుది కూడా ఉంది, స్టాంపులు కూడా ప్రిపేర్ చేశారు. దానివల్ల అతని దగ్గర ఇంకా కొన్ని ప్రిపేర్ చేసినటువంటి సీల్స్ కూడా కొన్ని అతని దగ్గర దొరకడం అయింది. దానికి ఉపయోగించినటువంటి ప్రింటర్ ను, తర్వాత రబ్బర్ స్టాంపులు తయారు చేసిన మిషన్ ను కూడా మనం ఇందులో సీజ్ చేయడం జరిగింది. సో వీళ్ళకు సంబంధించి ఇంకా కొంతమంది విఆర్ఏలు కూడా వీళ్ళకి సహకారం చేస్తున్నట్లుగా మనకు నోటీస్ వీళ్ళ ఇంట్రాగేషన్ చేసినప్పుడు వచ్చింది. వాళ్ళను కూడా త్వరలో అరెస్ట్ చేస్తాము. సో అందరూ కూడా కలిసికట్టుగా ఒక ముఠాగా ఏర్పడి ఆర్గనైజ్డ్ గా ఏవైతే కనుక నకిలీ పట్టాదారుల పట్టా పాస్బుక్లు కానీ, నివేశ పత్రాలు కానీ, తర్వాత భూమి పట్టా పాస్బుక్లు కానీ ఇవన్నీ తయారు చేసి మొత్తం మనకు దాదాపు 8 మండలాలకు సంబంధించినటువంటి సీల్స్ మనం సీజ్ చేయడం జరిగింది. సో మాకు ఇక్కడి వరకు చేసి వాళ్ళు వీటిని చలామణి చేస్తున్నారు.